కట్టారంటే 2023వ సంవత్సరం క్లియర్.
వాళ్ళకు పిఎఫ్ కట్టాలని చెప్పి నాకు డైరెక్ట్ కట్టేదన్నమాట. ఇప్పుడు ఏంటి, ఒక చిన్న పెన్ డ్రైవ్ లాగా ఉంటుంది, దాన్ని డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్ ఉంటుంది. ఆ డిజిటల్ సిగ్నేచర్ సమయం ఉంది. ఇప్పుడు నీ పేరేం పేరు? చెన్నారావు. చెన్నారావు అనేది ఒక సెకండ్ వెళ్తుందా, 2 సెకండ్లు పడుతుందా? సంబంధించిన రిసిప్ట్ కూడా ఉన్నాయి. కావాలంటే నోటీస్ బోర్డు ఏమని కూడా చెప్తాను. ఓకే, నెక్స్ట్ ఈఎస్ఐ మొత్తం క్లియర్ చేయాలి. ఈఎస్ఐ మొత్తం క్లియర్ చేయాలి. మొన్ననే నాకు ఇచ్చారు, నేను కూడా
ఒక నెల 6 నెలలు అయితే సార్, 30 నెలల నుంచి అడుగుతా ఉంటే అది సార్ పోయినప్పుడు నుంచి అడుగుతున్నాం, ఆయన ఉన్నప్పుడు నుంచి. అది నిజమేనా? మా సమస్యలు చెప్పుకుందామనే కదా మీకు ఫోన్ చేసేదా?
మీకు కట్టిన తర్వాత ఇది ఇస్తారు చూడు.
అడిగితే ఏ నెల ఆ నెల, రేపు నెల రేపు నెల అని చెప్తా ఉన్నారు. 30 నెలల నుంచి పిఎఫ్ ఇవ్వట్లేదు.
ఒక్కసారి నువ్వు 10 చెప్పావనుకో, నేను కూడా హామీలు ఇచ్చి నేను లోపలికి వెళ్ళిపోతాను, ఉపయోగం ఏమి ఉండదు. నేను అనేది ఏంటంటే ముందు పేమెంట్స్ ఇష్యూని క్లియర్ కానీ.
నువ్వు కూడా పోయి పని చేయి, ఇంకెందుకు నీకు కూడా తలకాయ నొప్పి.
మాకు రాలేదని చెప్పండి. రాలేదనే కదా చెప్పేది.
నేరుగా చెప్పండి, మాట్లాడండి. మేము ఆడవాళ్ళు చెప్పినాం చెప్పి గమ్ముకుంటుంది.
రాలేదనే కదా వాళ్ళు చెప్పింది. రాలేదని చెప్పిన నలుగురంటే కొంతమంది వెనక చెట్ల కింద కూర్చుంటుంటే పోయి ఏది గవర్నమెంట్ జాబ్ తీసేస్తారని.
రెడ్డి గారు.
3 నెలల డబ్బులు సార్ వాళ్ళు ఇచ్చింది కదా మీరు
అర్థం కాదా?
ఈ రోజు సాయంత్రానికి ఆ క్లారిటీ ఇస్తారు.
ఒక్క నిమిషం, ఆయన ఏమన్నాడు? ఏరియర్స్ క్లియర్ అవుతున్నాయి అని చెప్పి అన్నాడు కదా.
క్లియర్ అవుతాయండి, ఎప్పటి నుంచో చెప్తాను సార్ ఐడియా.
శేఖరు.
అడిగితే మేము ఎందుకు
మీకు ఆగి ఉంటుంది. వాళ్ళు సాయంత్రం లోపల అమౌంట్ ఎప్పుడు వేసేది చెప్తా ఉన్నారు. ఆ వారం, 10 రోజుల, 20 రోజులకై క్లియర్ అయిపోతుంది. ఈ వారంలో ఇది క్లియర్ అవుతుంది నాకు తెలిసి. ఇంక పనిలే, ఏ నెల ఏ నెల వీళ్ళే కట్టేస్తారు. ఇంక ఆ సమయం కట్టకుండా ఉన్నారు అనుకో, అది ఎవరు కాంట్రాక్టర్ వాడు కర్మ అది.
ఎవరు కట్టమంటే ఇంకా కట్టకుండా ఉంటే పాత మర్చిపోయామా?
మర్చిపోయే సమస్య ఉండదు.
మొత్తం కట్టేస్తున్నా
అదే ఈ రోజు సాయంత్రం శేఖరు,
బాబు బాబు అది
అంటే
ఈ రోజు సాయంత్రానికి నీకు అదే క్లారిటీ.
కాదమ్మా, ఆయన చెప్పేది వినవా నువ్వు?
అర్థం చేసుకోవాలి, మనం కూడా దానికి తగ్గట్టుగా వెళ్ళాలి.
అది అట్లా మా క్యాజువల్ వరకే 30 నెలల నుంచి పిఎఫ్ ఇవ్వట్లేదు. అడిగితే ఏ నెల నెల, రేపు నెల రేపు నెల అని చెప్తా ఉండరు. మాది వింజమూరు. మేము చిరాన్ కంపెనీలో క్యాజువల్గా పనిచేస్తున్నాము. 31 నెలల నుంచి మాకు పిఎఫ్లు కట్టట్లేదు. ప్లస్ పోతే ఆఫ్లు ఇవ్వట్లేదు, జీతాలు పెంచట్లేదు. పెంచితే అలా 6 నెలలకి 12 రూపాయలు, 8 రూపాయలు అటు పెంచుతుండ్రు. 5 సంవత్సరాల నుంచి మాకు ఇదే పరిస్థితి ఉంది. అలా జీతాలు పెంచాలి, పిఎఫ్లు క్లియర్ చేయాలి, నా ఆఫ్లు ఇవ్వాలి.
నిజాం కంపెనీలో పనిచేస్తున్నా. డిసెంబర్ 2024 లాస్ట్ డిసెంబర్ నెల నుంచి ఇప్పటికి 7-8 నెలలు అయింది చేరి. పిఎఫ్ డబ్బులు అయితే కడుతుండ్రని చెప్పి డబ్బులు కట్ చేస్తుండ్రు. ఇప్పటి వరకు పిఎఫ్ నెంబరే ఇవ్వలేదు. మా పిఎఫ్లు క్లియర్ చేపియండి, మాకు శాలరీ కొంచెం ఇది చేయండి, అంతే, ఇంకేం లేదు.
ఏంటంటే పిఎఫ్ కట్టడం లేదు సార్. ఎప్పుడైనా కూడా ఏదో ఒక మాట చెప్పి తప్పించుకుంటున్నారు. రేపు కడతాం, ఎల్లుండి కడతాం అని చెప్పి హెచ్ఆర్ గారు చెప్తున్నారు. చిన్నగా మాయ మాట చెప్పి లోపల తీసుకెళ్ళి పని జరుపుకుంటున్నారు. మాకు మాత్రం పిఎఫ్ కట్టడం లేదు. తర్వాత ఈఎస్ఐ కట్టలేదు. ఈఎస్ఐ నుంచి మెసేజ్లు వస్తున్నాయి అమౌంట్ కట్టలేదని. అక్కడికి మాత్రం అయితే మాత్రం కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ అమౌంట్ కట్టలేదంట. దీని మీద మాకు న్యాయం చేయమని కోరుతున్నాం. చాలా మంది కూడా అక్కడ చనిపోతున్నారు సార్. దాని గురించి ఎవరు కూడా కాంట్రాక్ట్ పట్టించుకోవట్లేదు. తర్వాత కంపెనీ కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళకి కూడా రావాల్సినటువంటి పిఎఫ్ అమౌంట్ కూడా రావట్లేదు. ఎందుకు చనిపోయాడు, ఎందువల్ల చనిపోయాడు కూడా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు.